ప్రధానమంత్రి ఉజ్వల యోజన ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. కేంద్ర మోడీ ప్రభుత్వం దేశ ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టింది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అనేక పథకాలలో ప్రధాన మంత్రి ఉజ్వల యోజన ఒకటి. ఈ పథకం కింద దేశంలోని మహిళలు అతి తక్కువ ధరకే గ్యాస్ సిలిండర్లు పొందుతున్నారు. pmu పథకం కింద మహిళలకు గ్యాస్ సిలిండర్లపై మూడు వందల రూపాయలు సబ్సిడీ లభిస్తుంది. పొందడం ప్రస్తుతం ఈ పథకం కింద దేశంలోని మహిళలు హోలీ పండుగ జరుపుకోవడానికి రెండు ఉచిత గ్యాస్ సిలిండర్లను పొందవచ్చు. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వం దరఖాస్తుల సమర్పణను ప్రారంభించింది. దేశంలోని మహిళలకు రెండు ఉచిత గ్యాస్ సిలిండర్లు లభిస్తాయి. భారత ప్రభుత్వం ద్వారా ప్రధానమంత్రి ఉజ్వల యోజన దేశంలో రెండు వేల పదహారులో ప్రవేశపెట్టబడింది. ఇప్పుడు ఉజ్వల యోజన రెండు పాయింట్ సున్నా కోసం ఆన్లైన్ ప్రక్రియ మళ్లీ ప్రారంభించబడింది. బిపిఎల్ రేషన్ కార్డు ఉన్న మహిళలు దరఖాస్తు చేసుకోవడం ద్వారా రెండు ఉచిత గ్యాస్ సిలిండర్లు పొందవచ్చు. Aadhaar card, ration card, B P L card, B P L జాబితాలో పేరు print, passport size photo, bank photo copy, వయసు ధృవీకరణ పత్రం, మొబైల్ నంబర్, ఇతర ప్రధాన పత్రంతో దరఖాస్తు చేసుకోవచ్చు. అలాంటి మహిళలు ఉచిత గ్యాస్ సిలిండర్ పొందడానికి దరఖాస్తు చేసుకోవచ్చు. దారిద్ర్య రేఖకు దిగువన అంటే బీపీఎల్ రేషన్ కార్డ్ హోల్డర్లు, భారతీయ మహిళలు. దరఖాస్తుదారుడి వయస్సు పద్దెనిమిది సంవత్సరాల కంటే ఎక్కువ ఉండాలి. దరఖాస్తుదారుడి కుటుంబ వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతంలో ఒకటి లక్ష కంటే తక్కువ మరియు పట్టణ ప్రాంతంలో రెండు లక్షల కంటే తక్కువ ఉండాలి. దరఖాస్తుదారు కుటుంబం ఇప్పటి వరకు ఎలాంటి గ్యాస్ కనెక్షన్ పొంది ఉండకూడదు. పీఎం ఉజ్వల స్కీమ్ కోసం ఎలా అప్లై చేయాలి? అధికారిక వెబ్సైట్ లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. లింక్ ని సందర్శించడం ద్వారా సులభంగా దరఖాస్తు చేసుకోవచ్చు. వెబ్సైట్ తెరిచిన వెంటనే హెచ్పి, ఇండేన్ లేదా భారత్ గ్యాస్ వంటి గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ను ఎంచుకోండి. పేరు, ఆధార్ నంబర్, మొబైల్ నంబర్ మరియు ఇతర వివరాలు మీరు దరఖాస్తును పూరించాలి. డాక్యుమెంట్ల సాఫ్ట్ కాపీని వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. పత్రాల పరిశీలన తర్వాత కొత్త గ్యాస్ కనెక్షన్ ఇవ్వబడుతుంది.